కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే రామాయంపేట నియోజకవర్గం వెళ్లిపోయిందని అప్పట్లో దామోదర రాజనరసింహ డిలిమిటేషన్ కమిటీ సభ్యులుగా ఉన్నారని అప్పుడు రామాయంపేట నియోజకవర్గం ఎందుకు ఆపలేకపోయారని కాంగ్రెస్ పార్టీ నాయకులను బీఆర్ఎస్ నాయకులు ప్రశ్నించారు నియోజకవర్గం ఎత్తివేశారని మాజీ ఎమ్మెల్యే పద్మ దేవేందర్ రెడ్డిపై చేసిన ఆరోపణలను వారు తీవ్రంగా ఖండించారు రామాయంపేట మండల కేంద్రంలో ఆదివారం బీఆర్ఎస్ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా మాజీ మున్సిపల్ చైర్మన్ పల్లె జితేందర్ గౌడ్ మాట్లాడుతూ మెదక్ జిల్లా హెడ్ క్వార్టర్స్ ను పద్మ దేవేందర్ రెడ్డి తీసుకువచ్చారని అది కనిపిస్తలేదా అని కాంగ్రెస్ నాయకులను ప్రశ్నించారు ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అధిష్టానం ఇచ్చారని మున్సిపాలిటీకి నలభై కోట్ల నిధులు ఇంటిగ్రేటెడ్ స్కూల్ నిర్మాణం చేస్తే స్వాగతిస్తామని ఆయన అన్నారు ఇంటిగ్రేటెడ్ స్కూలు నిర్మాణం వేరే జిల్లాలో పనులు నడుస్తున్నాయని రామాయంపేటలో ఎందుకు పనులు ప్రారంభం కాలేదని ప్రశ్నించారు పద్దెనిమిది నెలలుగా ఎలాంటి అభివృద్ధి నిధులు తీసుకురాకుండా ఎమ్మెల్యే రోహిత్ రావు మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డిని విమర్శించడం వల్లనే పద్మదేవేందర్ రెడ్డి అభివృద్ధి పరిశీలించారని తెలిపారు డబుల్ బెడ్రూమ్ కేటాయింపులో అవినీతి జరిగిందంటూ ఆరోపించిన కాంగ్రెస్ నాయకులు ప్రభుత్వం మీదే ఉంది కదా విచారణ జరిపి చర్యలు చేపట్టండి స్వాగతిస్తామని మున్సిపల్ మాజీ చైర్మన్ పల్లె జితేందర్ గౌడ్ అన్నారు ప్రభుత్వ భూములు కబ్జాను అరికడతామని తెలిపిన కాంగ్రెస్ నాయకులు వాటిని ఆధీనంలోకి తీసుకుంటే స్వాగతిస్తామని తెలిపారు రామాయంపేట నియోజకవర్గ సాధన కోసం తాము ముందుంటామని ప్రజలతో కలిసి నియోజకవర్గ సాధన కోసం కృషి చేస్తామని తెలిపారు మా నాయకురాలు పద్మ దేవేందర్ రెడ్డి జోలికి వస్తే ఊరుకునేది లేదని ఎలాంటి కేసులకైనా భయపడే ప్రసక్తి లేదని అన్నారు ఈ మీడియా సమావేశంలో పిఎస్ఈఎస్ చైర్మన్ బాలీ చంద్రం బీఆర్ఎస్ నాయకులు ఎస్కే హైమద్ బసనపల్లి రాజు యాదవ్ మర్కు దత్తు సాగర్ హసనుద్దీన్ చింతల రాములు కన్నాపురం కృష్ణాగౌడ్ నవత్ మహేష్ పోచమ్మల ఐలయ్య భూమా మల్లేశం భాను చందర్ స్వామి తదితరులు పాల్గొన్నారు ఏదైతే నిన్న కాంగ్రెస్ నాయకులు సుప్రభాత్ రావు గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఆ ప్రెస్ మీట్లో భాగంగా ఆయన ఒక గోడ అనే ఫస్ట్ వాడు ఏంటంటే గిచ్చి కొట్లాడబెట్టుకున్నారని మేము గిచ్చి కొట్లాడ పెట్టుకోలేదు మా మేడం ఎందుకంటే పంతొమ్మిది నెలల నుంచి కూడా మీ ఎమ్మెల్యే గారు ఎన్నోసార్లు మీరు ఏం పని చేయలేదు అన్నారు అయినా ఓపిక కాబట్టి నడుస్తూనే ఉంది మొన్న ఏదైతే కళ్యాణ లక్ష్మి చెక్ల కోసం వచ్చే రోజు రామాయణపేటు ఏం డెవలప్ చేయలేదు అనే బోర్డు వచ్చింది అదేవిధంగా మీరేదైతే బీఆర్ఎస్ గవర్నమెంట్లో క్యూఎఫ్ఐడిసి నిధులలో మిథులుపోయిన ఎందుకంటే అప్పుడు మా మున్సి అంటే సబ్జెక్ట్ తర్వాత చెప్తాను ఆ ఆరోజు మీరు ఆ డెవలపింగ్ వర్క్లో రోజు ఒక ఇల్లు కూడా రామాయణపేటలో ఇవ్వలేదు అని చెప్పడం జరిగింది దానికోసం మా ఎమ్మెల్యే మేడం ఎక్స్ ఎమ్మెల్యే పద్మాదేవేందర్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది మేమేం గోకోలేదు మీరే గోకింది కాబట్టి ఆమె ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది దయచేసి అది గమనించాలి ప్రజలు గమనించాలి ప్రెస్ మిత్రులు గమనించాలి ఒకటే మేము అడుగుతున్నాం పద్మాదేవేందర్ రెడ్డి గారు ఏం చేయలేదు అని అన్నారు గారు ఉద్యమంలో పదిహేను పద్నాలుగు సంవత్సరాలు కొట్లాడి ఎమ్మెల్యే పని కూడా ఒక్క మాట కోసం రిజర్వ్ చేసింది అది ఎంత పెద్ద త్యాగమో ఒక్కసారి గమనించండి అదేవిధంగా మీరు ఏదైతే మీరు చెప్తున్నారు మేము డెవలప్ చేయించినాము ఒకటే మీ ఒక నాలుగే క్వశ్చన్స్ టీఎఫ్ఐడిసి అనేది బీఆర్ఎస్ గవర్నమెంట్లో కేసీఆర్ గారు ఇవ్వడం జరిగింది పద్మాదేవేందర్ రెడ్డి గారు సాంక్షన్ తెచ్చుకొని ముప్పై కోట్ల కోసం తెచ్చుకోవడం జరిగింది పది ఫస్ట్ పది కోట్లు వచ్చినాయి తర్వాత ఇరవై కోట్లు వచ్చినాయి ఇరవై కోట్లో భాగంగా నేను అప్పుడు మున్సిపల్ చైర్మన్ మున్సిపల్ చైర్మన్గా మేము లో తీర్మానం చేసి ఎస్టిమేట్ చేయించి ఇరవై కోట్లకు పంపించడం జరిగింది దాంట్లో భాగంగా పది కోట్ల ఎనభై లక్షలకు టెండర్ ప్రాసెస్లో లైనింగ్ స్పేస్ అన్ని కరెక్ట్ ఉన్నాయి కాబట్టి అవి టెండర్ వేయడం జరిగింది ఆ టెండర్ కూడా అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది ఆ వర్క్స్ కూడా అన్ని వార్డులలో చేయడం జరిగింది అందులో ఏ వార్డు కౌన్సిల్ ఆ వార్డు కౌన్సిల్ ఏదో కాంట్రాక్టర్తో చేయించుకున్నారు పాలు కొందరు చేసి అందులో మిగిలిపోయిన వర్క్స్ కూడా నేను చెప్తాను అదేవిధంగా తొమ్మిది కోట్ల పదిహేను లక్షలు కూడా అప్పుడు టెండర్ కోసం టెండర్ వేయడం జరిగింది కాకపోతే టెండర్ ఓపెన్ చేయలేదు ఎందుకంటే నోటిఫికేషన్ పడింది అరే ఎల్లుండి టెండర్ ఓపెన్ చేస్తున్న టైంలో నోటిఫికేషన్ పడింది ఇది నిజమా కాదా మీరు ఒక్కసారి ఆలోచించండి అది ఒకవేళ నిజం కాలేజ్ మేము చేయకట్ట ఇరవై కోట్లనేదిఎఫ్ఐటిసిలో భాగంగా పది కోట్ల ఎనభై ఐదు లక్షలకు వర్క్స్ అందులో భాగంగా కొన్ని మిగిలిపోయిన వర్క్స్ టెన్త్ వార్డులో సాయిబాబా గుడి దగ్గర ఇరవై ఐదు కోట్లు ఇరవై ఐదు లక్షల వర్క్లో భాగంగా శ్రీకాంత్ రెడ్డి అనే కాంట్రాక్టర్కు అక్కడున్న కౌన్సిలర్ ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఆ వర్క్ పది కోట్లకే చేసిన పదిహేను కోట్లు ఇప్పుడు చేయడం జరిగింది దాని కూడా మీరు రెండు సార్లు బరి కలిగొట్టారు అందులో కూడా ఒకరిద్దరు అందరు కాదు ఒక ఇద్దరు మాట్లాడారు మాట్లాడేది లంగా ఈయన వర్క్ చేయలేదని ఒక్కసారి గమనించండి ఆ ఫండ్ అనేది టీఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చింది పద్మాదవేందర్ రెడ్డి గారి తెచ్చింది సీతేగుడి నుంచి కొత్త పోస్ట్ ఆఫీస్ వరకు కూడా ఇరవై ఐదు లక్షల వరకు అది కూడా శ్రీకాంత్ రెడ్డి అనే కాంట్రాక్ట్ అనే చేసిండు శ్రీకాంత్ రెడ్డి ట్వెల్త్ వార్డు వస్తుంది అది అది ఆ వర్క్ కూడా మొన్న స్టార్ట్ చేయడం జరిగింది అది రెండు సంవత్సరాల కింద వర్క్ చేయడం టెండర్ అయింది టెండర్ కూడా అదే కాంట్రాక్టర్ చేస్తున్నాడు మీరన్నారు శిలాఫలికాలు పెట్టుకున్నారు సమాధుల్లాగా ఇప్పుడు మల్లన్న కమాను కూడా ఎనభై లక్షలు అనేది బీటీ రోడ్డు అప్పుడు గవర్నమెంట్లో రెండేళ్ల కింద టెండర్ అయింది అదేవిధంగా డబుల్ బెడ్రూమ్ కూడా కోటి రూపాయలు కూడా బీటీ రోడ్ అనేది అప్పుడు టెండర్ అయింది ఇప్పుడు అదే కాంట్రాక్టర్ చేస్తున్నాడు అప్పుడే అగ్రిమెంట్ ఇంకోటి కూడా ఏది టీచర్స్ కాని టీచర్స్ కాల్ కూడా రోడ్ అనేది అప్పుడు టెండర్ అప్పుడే అగ్రిమెంట్ అయింది అప్పుడే అయింది ఒకటి మీరు చేసింది ఏంటి అంటే తొమ్మిది కోట్ల పదిహేను లక్షలు అనేది టెండర్కు మాకు ఎందుకంటే అప్పుడే నో నోటిఫికేషన్ పడవడం వల్ల ఆ టెండర్ వేసినవి కూడా క్యాన్సల్ చేసి మీరు వర్క్స్ కొన్ని వర్క్స్ ఉంచుకున్నారు కొన్ని వర్క్స్ చేస్తున్నారు దాంట్లో మీరు బర్త్ పెట్టుకొని చేసుకోవడంలో తప్పలేదు కాకపోతే ఏంటంటే ఈ పంతొమ్మిది నెలల్లో టీయుఎఫ్ఐడిసి తప్ప మీరు ఒక రూపాయి ఏదైనా తెచ్చిందని చూపించండి మీరు జనరల్గా ఏంటంటే ఎవరికైతే కళ్యాణ లక్ష్మి షాదీ ముబారకు ఈ జనరల్గా వచ్చేది అవి అవి మాత్రమే ఇచ్చారు దయచేసి కాన్సిటెన్సీ పూడబుట్టింది మేడం అన్నారు కాన్సిస్టెన్సీ కూడగొట్టిన టైంలో గవర్నమెంట్ ఏది స్టేట్లో ఏది ఉంది సెంట్రల్లో ఏది స్టేట్లో రామాయణ రెడ్డి కాన్స్టిట్యున్సీలో మీ ముఖ్యమంత్రి ఉన్నాడు అంజయ్ గారు ముఖ్యమంత్రి ఉన్న కాన్స్టిట్యున్సీని మీరు డీలిమిటేషన్లో భాగంగా కూడా రాజ గారే మెంబర్ అప్పుడు ఎందుకు ఆపలేదు ఎమ్మెల్యే కమిటీ మెంబర్ కాదు ఎమ్మెల్యే గోడగొట్టిందని చెప్పేసి ఏది మాజీ ఎమ్మెల్యే గారు పద్మాదేవంత్రెడ్డి గోడగొట్టింద్రు అని చెప్పేసి చెప్పడం జరిగింది అది ఎంతవరకు సమంజసం మీ గవర్నమెంటే కదా స్టేట్లో మీదే గవర్నమెంట్ లో మీదే గవర్నమెంట్ కదా అది ఒకసారి ఆలోచన చేయండి ఇంకొకటి రా మెదక్ డిస్టిక్ డిస్టిక్గానే ఉంది కానీ ఎక్కువ నోచుకోలేదు ఎప్పుడైతే గవర్నమెంట్ అప్పటి గవర్నమెంట్ ఇప్పుడు బిఆర్ఎస్ అప్పుడు టిఆర్ఎస్ గవర్నమెంట్ లో హెడ్ క్వార్టర్ కూడా జరిగింది ఎస్పీ ఆఫీస్ తీసుకోవడం జరిగింది కలెక్టర్ ఆఫీస్ వేడమే తీసుకోవడం జరిగింది అదేవిధంగా ఎన్నో రోడ్లు చేయడం జరిగింది ఈ రామాయపేట డిగ్రీ కాలేజ్ తెచ్చడం జరిగింది అదేవిధంగా రెవెన్యూ డివిజన్ కూడా టైం లేదు కాబట్టి గజిట్ రాలేదు మీరు గజిట్ ఏంటి ఒకవేళ చేయలేదనుకో నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ బీఆర్ఎస్ గవర్నమెంట్ అప్పుడు తెచ్చుకుంటాం దాన్ని కూడా మీకు చెప్తున్నాం మీరు తెస్తే స్వాగతిస్తాం ఇంకో విషయం కూడా మీరు చెప్పారు నలభై కోట్లు తెస్తున్నాము అది తిండి మేము స్వాగతిస్తాం మీకు సహకరిస్తాం ఆ నలభై కోట్ల కింద మీకు తెస్తే మీరు ఎయిటీ పర్సెంట్ పనులన్నీ కంప్లీట్ అవుతాయి కంప్లీట్ అవుతాయి మేము కూడా సహకరిస్తాం ఇంకోటి కూడా నూట పంతొమ్మిది కాన్స్టిట్యసీలో యంగ్ రెసిడెన్షియల్ కాలేజ్ కాలేజీలు అనేది పెట్టిరు ప్రతి కాన్స్టిట్యుయెన్సీకి ఒకటి ఇచ్చారు అది రామాయణపేట ఇచ్చారు చాలా సంతోషం కొన్ని డిస్టిక్లలో బర్క్ నడుస్తుంది మరి ఇంతవరకు ఏం లేదు మీరు ఆ మూడు నలభై ఒక నెలలో మీకు ఛాన్స్ టైం ఉంది ఆ నలభై ఒక నెలలో కంప్లీట్ చేయండి ఈ నలభై లక్షలు కంప్లీట్ చేయండి ఈ నలభై లక్షలు కూడా చాలా రావు గారు చెప్పింది చాలా సంతోషం అనిపించింది ఆ నలభై కోట్లు తీసుకొచ్చి రామాయణపేటకి ఇచ్చినట్టయితే రామాయణపేట సత్య సాధ్యం అవుతుంది అది చేయండి ఇంకొకటి మీరు అంటున్నారు మా ఎమ్మెల్యే గారిని ఏదో ఎమ్మెల్యే గారి అడుగుతనే వేయడం మీ నాయకుడి మీద మీకెంత అభిమానం ఉందో మా నాయకుల మీద అంత కొద్ది డబ్బులు అభిమానం ఉంది మాకు మీరు ఏదో కేసులు పెడతాం పోలీసులు కేసులకు పోలీసులకు ఎవ్వరు భయపడటం లేదు బీఆర్ఎస్ ఎప్పుడైతే ఉద్యమం నుంచి వచ్చింది ఏదైతే ఒక్కసారి గమనించండి కోనాపూర్లో ఏం చేయలేదు అన్న కోనాపూర్ పోయి చూడండి సిసి రోడ్ నన్ కాలేజ్ చూడండి అనవసరంగా మా నాయకురాలను బద్ద చేయదు దయచేసి మీకెంత అభిమానం ఉందో దానితో మాకు రెట్టింపు అభిమానం ఉంది రెట్టింపుగా ఉంది ఇంకొకటి కూడా మీరు నిన్న మెన్షన్ చేసి డబల్ బెడ్రూమ్ గవర్నమెంట్ కదా అది ఎంక్వైరీ చేయించండి ఇంకొరీ చేసి ఎవరైనా దోషి వాళ్ళని నిలబెట్టండి ఇంకొకటి కూడా మీరు మాట్లాడేది కొమ్మడిపల్లి గొల్పార్తి రామాయో ఏ గవర్నమెంట్ ల్యాండ్ ఉందా మీ గవర్నమెంట్ ఉంది కదా చేసుకోండి మీరు ఏ చేసుకున్నా మేము సహకరిస్తాం అదేవిధంగా నెక్స్ట్ ఇలిమిటేషన్ అనేది ఉంది ఇప్పుడు కూడా మీ గవర్నమెంట్ ఉంది మీ ఇలిమిటేషన్లో మీ గవర్నమెంట్ ఉంది కాబట్టి మేము సహకరిస్తాం ఎవరైతే రామాయణపేటలో ప్రజలు ఎవరైనా నాయకులైనా ఎవరైనా సహకరించకపోతే వాళ్ళు ఇక అద్వానమైన స్థితి అని చెప్పొచ్చు వాళ్ళను రామాయణపేట ప్రజలు ఎవరు క్షమించరు మేము ఉంటాం ఉందట మీరు ఈ డెవలపింగ్ దాని కోసం సహకరించండి సహకారంతో పోదాం ఎలక్షన్స్ వచ్చినప్పుడు రాజకీయం చేద్దాం ఎవరి పార్టీలకు బాధ ఉంటుంది ఇప్పుడు రామాయణపేట అనేది డెవలపింగ్ కోసం మేము హండ్రెడ్ పర్సెంట్ సహకరిస్తామని చెప్పేసి ప్రెస్ మీకుల ద్వారా మా నాయకులు అందరూ కూడా చెప్తున్నారు ఇంకొకటి కూడా మమ్మల్ని బెదిరిస్తే భయపడే వాళ్ళు ఎవరు లేరు మేము కూడా హెచ్చరిస్తున్నాం మేము కూడా నెక్స్ట్ మా నాయకుల కూడా మేము కూడా ఊరుకో మీరు కూడా ఊరుకోరు అది మేము దేంట్లో తక్కువ లేము గవర్నమెంట్ అనేది శాశ్వతం కాదు నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ మానే అది కూడా గ్రహించండి మేము అధికారం ఉన్న పదిహేడు కూడా మేము ఎక్కడ విజలయలేదు ఎక్కడ కూడా ఎవరి మీద కేసులు పెట్టలేదు ఎక్కడ కూడా ఎవరికి దాగులు వేయలేదు మేము చెప్తున్నా మీరు కూడా మీకు సహకరిస్తాం మంచిగా పోదాం రామాయణపేట్ డెవలపింగ్ చేసుకుందాం రామాయణపేట కాన్స్టిట్యూన్సీ చేసుకుందాం అదేవిధంగా అందరం కూడా కలుసు ఎలక్షన్స్ వచ్చినాయి ఎలక్షన్లో కొట్లాడదాం దయచేసి మీరు అందరూ కూడా గమనించాలి ఒక్కటి అంటే నాలుగో ఏడు అందరూ మీరు నాలుగు అంటే మీరు నలభై ఏదొచ్చు అదంతా కొట్టుకునే ఈగోకు పోకండి దయచేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం లోకల్ లీడర్లకు కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం మేము దేంట్లో తక్కువ కాదు మీరు పుచ్చుకునే దోండి అని మీరు రెస్పెక్ట్ ఇవ్వండి మేము కూడా రెస్పెక్ట్ ఇస్తాం దయచేసి గమనించండి మా నాయకురాల పైన మరొకసారి ఏమి అన్న మేము కూడా ముందుకుంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ జయకరంగా